హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజు మన recipe ఏంటంటే రొయ్యలు బెండకాయ అయితే మనం అయితే వేసి curry అయితే చేస్తున్నానండి. వాటికి ముందుగా మీరైతే వేడి నీళ్ళు కాగబెట్టుకొని వేరే బౌల్లోకి అయితే యాడ్ చేసుకొని అందులో రొయ్యలు అయితే యాడ్ చేసేసుకొని బాగా కలుపుకోవాలండి. అవి రెడ్ కలర్లోకి మారుతాయి. అప్పుడైతే మనకి పై పొట్టు అంతా బాగా నీట్గా ఊడొచ్చేస్తుందండి. చూడండి, ఈ విధంగా అయితే మీరు తిప్పుకుంటే రెడ్ కలర్ మారుతున్నాయి కదా, ఆ విధంగా అయితే మనకు రావాలండి. ఇప్పుడు ఈ వేడి నీళ్ళు వంచేసుకొని మనం ఇందులోనే కొంచెం చల్లనీళ్ళు యాడ్ చేసుకోవాలండి. చల్లనీళ్ళు యాడ్ చేసేసుకున్నాక ఎలా క్లీన్ చేసుకోవాలో నేను ఒకసారి చూపిస్తానండి. వాటికైతే రెండు నరాలు అయితే ఉంటాయి, అవైతే మీరు నీట్గా తీసుకోవాలండి, లేకపోతే మనకి ఆరోగ్య సమస్యలు అయితే వస్తాయి ఖచ్చితంగా. చూడండి, అది పై నరం అండి. అలాగే కింద నరం కూడా ఇంకోటి ఉంటుంది. చాలా మందికి ఇది తెలుసు, కానీ కింద ఇంకొక నరం ఉంటుందని అది తెలియదు. అది కూడా మనకి నీట్గా క్లీన్ చేసుకోవాలండి మీరు. ఇవి చిన్న రొయ్యలకైతే మనం తీయలేమండి, పై నరం అయితే తీసుకోవచ్చు చిన్న రొయ్యలకు కూడా. ఇవి పెద్ద రొయ్యలకైతే మీరు పై నరం కింద నరం సింపుల్గా అయితే తీసుకోవచ్చండి. చాలా మందికి తెలియదండి ఇవి ఉంటాయని, మామూలుగా వేసుకొని వండేసుకొని తినేస్తుంటారు. అలాగే కింద నరం కూడా చూడండి, ఇవి మేత డైజెషన్ పేగులండి ఇవి. ఇవైతే మీరు నీట్గా తీసుకోవాలి. ఇందులో వేస్ట్ పదార్థాలన్నీ కలిసి ఉంటాయి, అందుకని ఇవి రెండు అయితే మీరు చాలా నీట్గా అయితే తీసుకోవాలి. అప్పుడైతేనే మన curry కి recipe కి అయితే బాగా పనిచేస్తాయండి. అలా కాకుండా మీరు అంగట్లో కానీ కొనుక్కొని వాళ్ళ కాడ ఒలిపించుకున్నారంటే వాళ్ళు మామూలుగా ఆ విధంగా తీసి ఇచ్చేస్తారండి మనకి. ఆ వేస్ట్ పేగులు అయితే తీరు, మనం నీట్గా తీసుకోవాలండి. ఇంతేనండి. ఈ విధంగా అయితే మీరైతే నీట్గా ఈ రొయ్యలు అయితే తీసేసుకోవాలి, పేగులు అయితే తీసేసుకోవాలి. ఫ్రెండ్స్, మన వీడియో చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయట్లేదు. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఏంద్రా నాయన రొయ్యలలో ఇంతంత పొడుగు పేగులు ఉన్నాయనుకుంటున్నారా? అవును ఫ్రెండ్స్, ఖచ్చితంగా అయితే ఇవైతే ఉంటాయి. మీరైతే నీట్గా క్లీన్ చేసుకోవాలి. చూడండి, అది అలా ఎలా కనపడుతుందో చూడండి మీరు ఒకసారి, తాడులాగా. కేవలం మీకోసమే ఇవి నేను చూపిస్తున్నాను ఫ్రెండ్స్. మీరు ఎప్పుడైనా తెచ్చుకుంటే నీట్గా క్లీన్ చేసుకుంటారని నేనైతే మీకు చూపిస్తున్నాను. మీరైతే కన్ఫామ్గా ఇవైతే చేసుకోండి ఫ్రెండ్స్, లేకపోతే అలర్జీ అయితే మీకు ఖచ్చితంగా వస్తుంది, స్కిన్ అలర్జీ అయితే. అందుకని మీరు ఇప్పుడు రొయ్యలు తెచ్చినా నీట్గా ఈ పేగులు అయితే తీసేసుకోండి ఫ్రెండ్స్. అప్పుడైతేనే మనకి పర్ఫెక్ట్గా కుకింగ్ అయితే చాలా చక్కగా నీట్గా అయితే ఉంటాయి. ఇదే విధంగా అన్నీ మనం అయితే క్లీన్ చేసేసుకొని పక్కన పెట్టేసుకున్నాము. చూడండి, మొత్తం కేజీ రొయ్యలు అయితే నేను తీసుకున్నాను. కేజీకి హాఫ్ కేజీ రొయ్యలు అయితే మనం మొత్తం ఒలిచేసుకుంటే ఇప్పుడు మన curry లో కావాల్సిన ఇంగ్రీడియంట్ ఫ్రెండ్స్, రెండు ఆనియన్స్ తీసుకొని సన్నగా తరిగి పక్కన పెట్టుకున్నాను. అలాగే అల్లం వెల్లుల్లి కచ్చా పచ్చిగా దంచి పక్కన పెట్టుకున్నాను. అలాగే పచ్చిమిర్చి ఫ్రెండ్స్ ఒక ఆరు తీసుకొని రెండు భాగాలుగా చీల్చుకొని పక్కన పెట్టుకున్నాను. అలాగే కరివేపాకు, అలాగే టమాటాలు ఫ్రెండ్స్ ఒక మూడు టమాటాలు సన్నగా తరిగి అయితే పక్కన పెట్టుకున్నాను. కొత్తిమీర ఫ్రెండ్స్ కొద్దిగా అయితే తీసుకున్నాను. పుదీనా కూడా కొంచెం అయితే యాడ్ చేసుకున్నాను, తీసుకున్నాను. అలాగే బెండకాయలు ఫ్రెండ్స్, మీరు కేజీలోకి ఒక కాలు కిలో బెండకాయలు అయితే తీసుకొని వేసుకోండి. ఎందుకంటే కేజీ రొయ్యలు తీసుకుంటే మనకి అవి హాఫ్ కిలో అట్ అవుతాయి ఫ్రెండ్స్. అందుకని మీరు హాఫ్ కిలోకి కాలు కిలో బెండకాయలు అయితే మీరు వేసుకోవచ్చు. ముందుగా కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ అయితే యాడ్ చేసేసుకున్నాము. ఈ ఆయిల్ అంతా బాగా హీట్ అవ్వాలి ఫ్రెండ్స్. మనకైతే ఆయిల్ బాగా హీట్ అయింది ఫ్రెండ్స్. ఇప్పుడు పప్పు దినుసులు అయితే యాడ్ చేసేసుకున్నాము. ఈ పప్పు దినుసులు కూడా మనకి బాగా వేగాయి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇందులోనే ఆనియన్స్ కూడా మీరైతే యాడ్ చేసేసుకోండి. ఈ ఆనియన్స్ లైట్ బ్రౌన్ కలర్ వస్తే సరిపోతాయి ఫ్రెండ్స్ మనకి. ఆ ఆనియన్స్ కూడా మనకి లైట్ బ్రౌన్ కలర్ వచ్చాయి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇందులోనే పచ్చిమిర్చి కూడా వేసేసుకోండి. అలాగే కరివేపాకు కూడా మీరైతే యాడ్ చేసేసుకోండి. ఈ మిశ్రమాన్ని మొత్తం మీరు ఒకసారి గరిటతో బాగా కలుపుకోండి ఫ్రెండ్స్. ఇవన్నీ బాగా అయితే మనకు ఫ్రై అవ్వాలి. ఆనియన్స్ కొంచెం లైట్గా ఎర్రగా ద్వారగా బ్రౌన్ కలర్ అయితే మనకు రావాలి. అందులోనే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా నేనైతే యాడ్ చేసుకొని బాగా కలుపుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇవైతే బాగా ఫ్రై అయిపోయాయి ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇందులోనే టమాటా ముక్కలు కూడా యాడ్ చేసేసుకుందాము. ఈ టమాటా ముక్కలు కూడా కొంచెం సేపు అలా ఫ్రై చేసుకుంటే సరిపోతాయి ఫ్రెండ్స్. బాగా ఫ్రై అయిపోతాయి ఇవి కూడా. చూడండి ఫ్రెండ్స్, మనకి టమాటా ముక్కలు కూడా బాగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు మనం ముందుగా కడిగి పెట్టుకున్న రొయ్య పీసులు కూడా, రొయ్య ముక్కలు కూడా ఇందులోనే వేసేసుకున్నాము, యాడ్ చేసేసుకున్నాము. ఇప్పుడు ఇందులోనే కొంచెం రాళ్ళుప్పు, అలాగే పసుపు రెండు స్పూన్లు, కారం అయితే నేను యాడ్ చేసుకున్నాను. ఒక స్పూను పసుపు అయితే యాడ్ చేసుకున్నాను. అలాగే మీరు కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఒక ఐదు నిమిషాలు అయితే ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు ఉడికించుకున్నాము. ఐదు నిమిషాలు అయిపోయింది ఫ్రెండ్స్. ఒకసారి మూత తెచ్చి చూద్దాము. చూడండి, recipe అనేది చాలా పర్ఫెక్ట్గా అయితే మనకి కుకింగ్ అవుతుంది. ఒకసారి గరిటతో అయితే మీరు అలా ఇలా కలుపుకొని ఇందులోనే బెండకాయ ముక్కలు అయితే యాడ్ చేసేసుకోవాలి ఫ్రెండ్స్. మీరైతే బెండకాయ ముక్కలు యాడ్ చేసేసుకున్నాక నేనైతే చింతపండు ముందుగానే నానబెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అయితే నానబెట్టుకున్నాను. ఆ పులుసు అయితే మీరు కన్ఫామ్గా ఇందులో అయితే మీరైతే యాడ్ చేసుకోవాలి ఖచ్చితంగా. మనకి recipe అయితే సూపర్ టేస్ట్ అయితే వస్తుంది. చూడండి, చింతపండు పులుసు నేనైతే ఇప్పుడైతే యాడ్ చేసేసుకుంటాను. యాడ్ చేసేసుకొని ఒకే ఒక పదిహేను నిమిషాలు ఫ్రెండ్స్ బాగా మీరైతే కుక్ చేసుకోండి మూత పెట్టి అయితే. మనకి పదిహేను నిమిషాలు అయిపోయింది ఫ్రెండ్స్. ఒకసారి మూత తెచ్చి చూద్దాము. అబ్బా, పర్ఫెక్ట్గా ఉడికింది. ఇప్పుడు ఇందులో మనం ఇంటి దగ్గర దంచుకున్న గరం మసాలా అయితే యాడ్ చేసేసుకున్నాము. మీరు ఖచ్చితంగా ఒకసారి గరిటతో అయితే కలుపుకోవాలి ఫ్రెండ్స్, లేకపోతే అడుగంటేస్తుంది. గరం మసాలా వేసుకొని ఒకే ఒక ఐదు నిమిషాలు మళ్ళీ కుక్ చేసుకోండి. సన్న మంట మీద కుక్ చేసుకోవాలండి. అప్పుడైతేనే ఈ పులుపు, ఈ కారం, ఈ మసాలా అన్ని ముక్కలకు పట్టి చాలా చాలా పర్ఫెక్ట్గా మనకైతే recipe అనేది వస్తుందండి. మీరు ఖచ్చితంగా సన్న మంట మీద ఒక ఐదు నిమిషాలు అయితే ఉడికించుకోవాలండి.
అప్పుడైతేనే మనకి మసాలా మొత్తం బాగా కలుస్తుంది. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒకే ఒక ఐదు నిమిషాలండి ఉడికించుకొని దించేసుకుందాము. చూడండి recipe అయితే మనకు ఆయిల్ సైడ్లు వెళ్ళింది కదా, ఇలా ఉంటే సరిపోతుందండి. ఈ recipe రెబల్ స్టార్కి చాలా ఇష్టం అంటండి. ఒక్కసారి ఇది ఎలా ఉంటుందో టేస్ట్ అయితే మనం చూసి ఒకసారి చెప్తాను మీకైతే. ఇప్పుడు మూత పెట్టుకొని దించేసుకుందామండి. దించేసుకొని దీని అయితే ఒక పట్టు పట్టేద్దాం. ముందుగా అరిటాకు వేసుకొని శుభ్రంగా కడిగిన అరిటాకు వేసుకొని ఇందులో రైస్ అయితే నేను యాడ్ చేసేసుకుంటున్నానండి. ఇప్పుడు curry కూడా యాడ్ చేసేసుకుందాము. చూడండి అండి, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. ఏమండి ఈ recipe చేస్తుంటే స్మెల్ వచ్చిందండి, వాసన అయితే. ఇది ఎప్పుడెప్పుడు అయిపోద్దా, ఎప్పుడెప్పుడు తిందామా అనుకుంటా ఉన్నానండి. మొత్తానికైతే ఇది కలర్ఫుల్గా భలే పర్ఫెక్ట్గా అయితే వచ్చింది. ఇది ఎలా ఉందో ఒక్కసారి నేను మీకు టేస్ట్ చేసి చెప్తానండి. ఇప్పుడైతే curry అయితే యాడ్ చేసుకున్నాము. అండి బెండకాయలు రొయ్య ముక్కలు అయితే ముందుగా పక్కన పెట్టేసుకొని పులుసుతో మనం అయితే టేస్ట్ చేద్దామండి. ఇదైతే బాగా కాలుతుంది మనకైతే. పులుసుని ఈ విధంగా తీసుకొని బాగా కలుపుకొని తింటుంటే ఉంటుందండి. అబ్బా కతక్కనుందండి, సూపర్ టేస్ట్ అయితే ఉంది. ప్రభాస్ అన్న దీన్ని ఎందుకు కలవరిస్తున్నారంటే ఇంత టేస్ట్ ఉంది కాబట్టి ఆయన మర్చిపోలేకున్నాడు ఈ recipe. భలే టేస్ట్ అయితే ఉందండి. అబ్బా దీని రుచి మామూలుగా లేదండి, అంత అద్భుతంగా అయితే వచ్చింది. ఈ విధంగా కూర బాగా కలుపుకోవాలండి. ఒక రొయ్య ముక్క ఇందులో పెట్టుకొని ఇట్ట తినాలండి. ఇట్ట తింటే దీని రుచి మామూలుగా లేదు, చాలా బాగా అయితే ఉందండి. బెండకాయ, అబ్బా బెండకాయ కూడా భలే ఉడికిందండి. ఇది దీని లోపలికి పులుసు ఉంది, భలే టేస్ట్ అయితే ఉంది. ఇది కూడా దీన్ని కూడా రైస్లో పెట్టుకొని ఒకసారి లాగిద్దాము.
అబ్బా మామూలు రుచి కాదండి. మీరు కానీ ఒక్కసారి చేసుకొని తిన్నారంటే ఈ recipe కానీ మర్చిపోరు, అంత బాగా అయితే ఉంది.
రొయ్య ముక్కలు తీసుకొని చూడండి, ఈ విధంగా రొయ్య ముక్కలు తీసుకొని రైస్లో పెట్టుకొని తింటే అబ్బా.
ఇటు తినాలా ఏముందండి ఇది రుచి, అంత టేస్ట్ అయితే ఉంది. బెండకాయ తిన్నావా? అబ్బబ్బా, recipe అయితే ఎక్సలెంట్గా వచ్చిందండి, బాగుంది recipe అయితే. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే కామెంట్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇలాంటి వీడియోస్ చాలా అయితే వస్తాయండి. నా పేరు హరి, అప్పుడు వరకు సెలవు మరి. Okay, bye.